హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to మన విజయనగరం PVP ప్రాపర్టీస్. ఫ్రెండ్స్, మంచి బడ్జెట్లో అద్భుతమైన 3 bhk flat సేల్కి వచ్చిందండి. ఉడా అండ్ ఏపీ రెరా అప్రూవ్డ్తో ఈ 3 bhk flat available. Friends, full video చూసే ముందు కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నోటిఫికేషన్ కోసం యాక్టివేట్ చేయండి. ప్రతిరోజు సరికొత్త ప్రాపర్టీస్ వీడియోస్తో మీ ముందుకి వస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఎంట్రన్స్ వచ్చేసరికి కంప్లీట్గా హాల్ ఏరియా అండి. హాల్ అయితే చాలా పెద్దదండి. ఈ వీడియోలో మీరు చూడొచ్చు. కంప్లీట్గా సీలింగ్స్, పుట్టీలు, పెయింటింగ్స్ అన్నీ క్లియర్ అయిపోయాయండి. ఓవరాల్గా 2200 ఎస్ఎఫ్టీలో ఈ 3 bhk flat second ఫ్లోర్లో అవైలబుల్గా ఉందండి. ఏరియా వచ్చేసరికి విజయనగరం కలెక్టర్ ఆఫీస్ కామాక్షి నగర్కి అతి దగ్గరలో ఈ 3 bhk flat available. కంప్లీట్గా రిచ్గా ఉంటుందండి ఈ 3 bhk flat వచ్చేసరికి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి కంప్లీట్గా డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ అయితే చాలా బాగుంది. ఈ flat ఎంట్రన్స్ వచ్చేసరికి సౌత్ ఫేసింగ్ వస్తుందండి. ఇదండి కంప్లీట్గా డైనింగ్ ఏరియా అనమాట. Present painting and ceiling work అయితే అవుతుందండి. ఇది వచ్చేసరికి ఓపెన్ కిచెన్ అండి. కిచెన్ అయితే చాలా బిగ్ సైజ్ అండి. ఓవరాల్గా 2200 ఎస్ఎఫ్టీ అనమాట. కంప్లీట్గా 2 bhk Flats రెండు వచ్చేసరికి 3 bhk చేశారండి. చాలా చాలా బాగుంటుందండి. వుడ్ వర్క్ చేసుకుంటే ఎక్స్ట్రాఆర్డినరీగా ఉంటుంది. ఇదండి కంప్లీట్గా కిచెన్ ఏరియా అనమాట. మీకు ఏరియా వచ్చేసరికి విజయనగరం కలెక్టర్ ఆఫీస్ కామాక్షి నగర్కి చాలా దగ్గర అండి. ఈ flat వచ్చేసరికి మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గర. ఉడాయ్ అండి ఏపీ రెరా అప్రూవ్డ్ అండి ఈ అపార్ట్మెంట్ వచ్చేసరికి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి యూటిలిటీ ఏరియా అండి. యూటిలిటీ ఏరియా కూడా చాలా స్పేసెస్గా ఇవ్వటం జరిగిందండి. ప్రెజెంట్ అయితే పెయింటింగ్ వర్క్స్ అవుతుందండి. సీలింగ్ కూడా పెయింటింగ్స్ అవుతున్నాయి అన్నమాట. ఎవరికైనా బిగ్ సైజ్ 3 bhk flat కావాలి అనుకుంటే ఇలాంటి flat అయితే మిస్ అవ్వకండి. 100% వాస్తు ప్రకారంగా కన్స్ట్రక్షన్ చేశారండి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి పూజా రూము. సపరేట్గా పూజా రూమ్ అయితే ఇవ్వటం జరిగిందండి ఈశాన్య మూల. ఇదండి, చాలా పెద్దదండి పూజా రూమ్ అయితే మాత్రం. ఫ్రెండ్స్, బాల్కనీ వచ్చేసరికి స్టెయిన్లెస్ స్టీల్ ఫ్రేమ్స్ అండ్ మంచి డిజైన్ గ్లాస్ అయితే ఇవ్వటం జరిగిందండి. కంప్లీట్గా చాలా పెద్దదండి బాల్కనీ ఏరియా వచ్చేసరికి. నెక్స్ట్ వచ్చేసరికి ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి. గెస్ట్ బెడ్రూమ్కి అయితే ప్రజెంట్ పెయింటింగ్ వర్క్ అవుతుంది. కంప్లీట్గా మీకు 2-3 డేస్లో అయితే క్లియర్ చేసి ఇస్తారండి. అన్ని బ్యాంకు లోన్స్ కూడా అవైలబిలిటీ ఉంది. ఈ అపార్ట్మెంట్కి వచ్చేసరికి lift, car parking, bike parking, CC cameras and generator కూడా అవైలబిలిటీ ఉందండి.
ఇదండి కంప్లీట్గా మీకు గెస్ట్ బెడ్రూమ్ అనమాట. గెస్ట్ బెడ్రూమ్లో డ్రెస్సింగ్ రూమ్ టైప్లో స్పేసెస్గా ఇచ్చారు. అలాగే వాష్రూమ్ అయితే అటాచ్డ్ ఇవ్వటం జరిగిందండి. వెస్ట్రన్ కమోడ్ ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, ఎవరైనా మంచిగా ఇండివిజువల్ హౌస్ కోసం ట్రై చేస్తున్నట్లయితే ఇలాంటి flat కూడా మిస్ అవ్వకండి. సేమ్ ఇండివిజువల్ హౌస్ కన్నా చాలా పెద్దదండి, చాలా బాగుంటుంది. 2200 ఎస్ఎఫ్టి అంటే చాలా పెద్దది. నెక్స్ట్ సిటీకి దగ్గరలో ఉంది. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా ఉంది. ఫ్రెండ్స్, ఈ అపార్ట్మెంట్లో ఓవరాల్గా ఫ్లోర్కి 4 Flats అనమాట. అన్నీ 2 BHK flats అండి. ఓవరాల్గా 5 ఫ్లోర్లు 20 Flats అనమాట. మనకి సెకండ్ ఫ్లోర్లో ఈ రెండు 2 BHK ఫ్లాట్స్ని కంబైన్డ్గా చేసి 3 BHK flat modification చేశారండి. చాలా పెద్దగా చేశారు. చాలా చాలా బాగుందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అండి. అటాచ్డ్ వాష్రూమ్లో మీకు వెస్ట్రన్ కమోడ్ ఇచ్చారు. అలాగే ప్లంబింగ్ మెటీరియల్ అన్ని బ్రాండెడ్ అయితే యూజ్ చేశారు. నెక్స్ట్ వచ్చేసరికి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఫ్రెండ్స్, ఈ 3 BHK flat వచ్చేసరికి సెకండ్ ఫ్లోర్లో అవైలబుల్ ఉంది. ఈ అపార్ట్మెంట్కి lift, car parking, generator, CC cameras అన్నీ ఉన్నాయండి. అలాగే మెయిన్ రోడ్ నుంచి చాలా చాలా దగ్గర. ఈ flat ప్రైస్ వచ్చేసరికి 70 లక్షలు చెప్తున్నారు. సిట్టింగ్లో కొద్దిగా ప్రైస్ తగ్గే అవకాశం ఉంది. అన్ని బ్యాంకు లోన్ కూడా అవైలబిలిటీ ఉంది. ఈ బడ్జెట్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే నాకు కాల్ చేయండి. కలెక్టర్ ఆఫీస్కి చాలా చాలా దగ్గరండి flat వచ్చేసరికి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి బయట వైపు కామన్ వాష్రూమ్ ఇచ్చారండి. చాలా పెద్దగా ఇచ్చారు. చాలా బాగుందండి కామన్ వాష్రూమ్ అయితే మాత్రం. అలాగే వాష్రూమ్ పైన స్పేసెస్ ఇచ్చారండి సామాన్లు గట్రా పెట్టుకోవడానికి. ఫ్రెండ్స్, ప్రైజ్ వచ్చేసరికి 70 లక్షలు చెప్తున్నారు. ఈ బడ్జెట్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మిస్ అవ్వకండి. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much friends.